Hi friends, welcome to my channel Adithya Music two thousand twenty four. ఈరోజు మనం కుంతల గ్రామ రహస్యం పార్ట్ ఫోర్ శాప విమోచనం గురించి తెలుసుకుందాం. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Part four శాప విమోచనం. రఘు మంత్రాన్ని జపించగానే దేవాలయం మొత్తం కనిపించసాగింది. ఆత్మలు ఒక గట్టిగా అరుస్తూ రఘు చుట్టూ చుట్టుముట్టాయి. ఆ సమయంలో దేవాలయం తలుపు దగ్గర ఒక నీడ ఆకారం కనిపించింది. ఆ ఆకారం ఎవరు? రఘు మంత్రాన్ని పూర్తి చేయగలడా? రఘు తన భయాన్ని జయించి మంత్రాన్ని కొనసాగించాడు. ఆత్మలు అతనికి ధైర్యం ఇచ్చినట్లు వారి అరుపులు నెమ్మదిగా తగ్గుముఖం పట్టాయి. దేవాలయం గోడలు ప్రకాశించసాగాయి మరియు ఆ ప్రకాశంలో ఆత్మలు ఒకటి తర్వాత ఒకటి విముక్తి పొందుతూ కనిపించాయి. తన చుట్టూ జరుగుతున్న ఈ అద్భుత దృశ్యాలను చూసి రఘు ఆశ్చర్యపోయాడు. దేవాలయం తలుపు దగ్గర కనిపించిన నీడ ఆకారం నెమ్మదిగా ముందుకు వచ్చి రఘు ముందు నిలబడి, నువ్వు మా శాపాన్ని తొలగించావు, మా ఆత్మలకు విముక్తి కలిగించావు, నీ ధైర్యానికి కృతజ్ఞతలు అని చెప్పింది. ఆ ఆకారం తన చేతిని రఘు తలపై ఉంచి ఒక ఆశీర్వాదం ఇచ్చింది. ఆ వెంటనే రఘు తనను తాను దేవాలయం బయట ఉదయం సూర్యోదయం సమయంలో నిలబడి ఉన్నట్లు గుర్తించాడు. అతని చేతిలో పుస్తకం లేదు, కానీ అతని మనసు ప్రశాంతంగా ఉంది. గ్రామస్తులు రఘును చూసి ఆశ్చర్యపోయారు. అతను దేవాలయంలో గడిపిన అనుభవాలను వారికి వివరించాడు. వారు దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ ప్రదేశాన్ని పునరుద్ధరించారు. ఆ తరువాత గ్రామంలో ఎటువంటి విచిత్ర సంఘటనలు జరగలేదు. రఘు తన కెమెరాతో తీసిన చిత్రాలను పరిశీలించగా ఒక చిత్రంలో ఆ వృద్ధ మహిళ చిరునవ్వుతో కనిపించింది. ఆమె ముఖంలో కృతజ్ఞత మరియు శాంతి స్పష్టంగా కనిపించాయి. రఘు తన అనుభవాన్ని ఒక కథగా రాసి ప్రపంచానికి తెలియచేశాడు. ఇంతటితో కుంతల గ్రామ రహస్యం ముగిసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.